ఒంగోలు నగరం అభివృద్ధిలో భాగంగా నిత్యం ట్రాఫిక్తో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు ఉపశమనం కలిగించేందుకు ట్రంక్ రోడ్డు విస్తరణ దిశగా ఈ క్రమంలో ట్రంక్ రోడ్డు విస్తరణకు సంబంధించి వ్యాపారస్తులతో వారి కమిటీ సభ్యులతో ఒంగోలు MLA దామరచర్ల జనార్దన్ రావు టీడీపీ కార్యాలయంలో మంగళవారం రాత్రి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో MLA దామరచర్ల జనార్దన్ రావు వ్యాపారస్తులతో చర్చించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ట్రంక్ రోడ్డు వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓ ఎన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది? దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను. పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓ ఎన్నలార కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రజల దీవెనలు ఉండంగా ఓ అమ్మలార జనార్దనుకు ఎదురేముంది? నాటి పాలకులు పరిపాలించిన తీరు అభివృద్ధన్న మాట ఎక్కడ కనబడలేదు. జనార్దన్ ఎమ్మెల్యేగా గెలిచినంక నేడు ఒంగోలు అభివృద్ధి ఎంతో జరిగెను చూడు. మాటిస్తే తప్పనోడు వెనుకంజా వేయనోడు,
మాటిస్తే తప్పనోడు వెనుకంజా వేయనోడు.
ఏ దమ్మున్న నాయకుడమ్మా జనార్దనన్న పేదవాళ్ల తోడు నీడరా.
ఏ దమ్మున్న నాయకుడమ్మా జనార్దనన్న పేదవాళ్ళ తోడు నీడరా.
అగో కార్యకర్తలండగుంటడు, జనార్దనన్న కనురెప్పగా చూసుకుంటడు.
ఏ కార్యకర్తలండగుంటడు, జనార్దనన్న కనురెప్పగా చూసుకుంటాడు.